నమస్తే అమ్మా. గత కొంతకాలంగా బంగారం ధరలు భారీగా పెరిగి అండ్ రీసెంట్ గానే నిన్న ఈ రోజు చూసుకున్నట్లయితే డమాల్ మన పడిపోయి, దీని గురించి మీ రియాక్షన్ ఏంటి?
నమస్తే తల్లి. దమానం అంటే ఎంత పడిపోయింది? పదివేలకు పడిపోయిందా? మరి ఎంత పడిపోయింది?
లక్ష ముప్పై ఐదు వేలకు వస్తుంది ఇప్పుడు ప్రస్తుతం.
మరి అప్పుడు పడిపోయిన కింద లెక్క ఏడా? మా మాకు అందుద్దా? మేము ఇదివరకు అంటే మరి అత్త మామల మీద పుట్టింటోళ్ళు ఇచ్చిన డబ్బులు, అన్నల తమ్ములు ఇచ్చిన కాసిన డబ్బులు, ఆ మొగుడు మొగుడుతో తిట్టు తినో తన్నులు తినో దొంగతనం కాసిన దాచి పెట్టుకున్న డబ్బులు, ఇవన్నీ పోగేసుకుంటే ఒక తులం కొనుక్కునే వాళ్ళం అప్పుడు పదివేలు, ఐదు వేలు, ఆరు వేలు ఉన్నప్పుడు. ఇప్పుడు మరి లక్ష ముప్పై ఏళ్ళకే తగ్గిందని అంటారు. ఇప్పుడు కొనుక్కోలేస్తామా? తన్నులు తిన్నా కూడా మొగుడు టార్చర్ చేసి వాడితో తన్నులు తిన్నా కూడా కొనుక్కోలేస్తామా? ఆ కడుపాయి కట్టుకొని కొనుక్కోలేముగా. అందుకని మరి తగ్గినట్టు ఎట్టా? ఆ అన్నిటి మీద రేట్లు పెంచుతారు. ఆ వంతున మన మనం నుంచి అన్నిటి మీద లాక్కుంటారు. మరి మన భారతదేశానికి, మన మాతృభూమికి, మన స్త్రీలకి బంగారం అంటే ఎంత గౌరవం మన భారత స్త్రీ స్త్రీకి ఆ మక్కువ ఎక్కువ మన భారత స్త్రీకి.
అవును.
బంగారం అంటే మన తెలుగు మన తెలుగు వాళ్ళకి మక్కువ ఎక్కువ. మరి సామాన్య ప్రజలు ఎంతమంది ఉన్నారు? ధనికులు ఇరవై శాతమే ఉన్నారు, సామాన్య ప్రజలు ఎనభై శాతం ఉన్నారు. ఈ ఎనభై శాతం అందాలా వద్దా? ఇప్పుడు ఒక ఆడపిల్లకు పెళ్లి చేయాలంటే ముందు నీ బిడ్డకు బంగారం ఎంత పెడతారని అడుగుతారు. ఆ మరి ఆడపిల్ల తండ్రి ఆ బంగారం పెట్టగలుగుతాడా బిడ్డకి ఇప్పుడున్న రేటుకి? రాజకీయ నాయకులు ఇది ఎందుకు ఆలోచించి ఇట్లా? దయచేసి నేను కోరుకుంటున్నా రాజకీయ నాయకుల్ని, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నైనా, ఆ మన తెలంగాణ రేవంత్ రెడ్డి అన్నైనా నేను కోరుకుంటున్నా, దయచేసి బంగారం మేము దృష్టి పెట్టండి అన్న. సామాన్య ప్రజలకి కనీసం ఒక తులం, పది తులాలు కొనలేని వాళ్ళు ఒక తులమని కొనుక్కుంటారు. ఎందుకంటే సిగ్గు మాకు ఏమైందంటే పాలోడు పక్కోడు ముందర ఒక ఆమె ఒక సొమ్ము ఎక్కువ పెట్టుకున్నా కూడా దీని మాత్రం పడకండి, దీనికి ఏమి లేదు, ఇది మా ఆయన పెట్టుకుని వచ్చింది, ఇది బయట సంసారం చేయటం రీతి లేదు అని అంటారు అన్న. దయచేసి ఒక తులమని కూడా పెట్టుకుంటాం మేము. అందుకని బంగారం రేటు తగ్గితే మాలాంటి సామాన్య ప్రజలకి అందుద్ది. ఆ మా రోల్డ్ గోల్డ్ పెట్టుకోకుండా ఒక తులం పెట్టుకుంటాం వాళ్ళలో, ఎందుకంటే కొంచెం బంగారానికే ఎక్కువ వేలు ఇస్తారు. ఇప్పుడు సిటీలో అయితే ఎక్కువ పిచ్చి పెట్టుకుంటారు, వాళ్ళలో ఎక్కువ బంగారానికి వాళ్ళు ఎక్కువ ఇస్తారు అనమాట. ఎంతైనా సరే బంగారమే పెట్టుకుంటారు. అందుకని దయచేసి నేను కోరుకుంటున్నా, ఇంతవరకు ఎవరు డిమాండ్ చేయలేదు ఏమో, దయచేసి ముఖ్యమంత్రులు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కోరుకుంటున్నా, కొంచెం బంగారం మీద మీరు దృష్టి పెట్టాలా. రేటు తగ్గితేనే కదా మన స్త్రీలకు బంగారం అందేది, సామాన్య ప్రజలకు అందేది. ఇంతంత రేటు పెడితే మీరే బాగుపడతారు, కానీ ఇంకా మేము బాగుపడేది ఎప్పుడు? ఇంకా మేము బాగుపడేది ఎప్పుడు? ఇప్పుడు సామాన్యులుగా ఆ బంగారం ఉంటే మాకు మాకుంటే నేను ఒక రీజన్ చెబుతున్నా, సామాన్య ప్రజలకు బంగారం ఉంటే ఇప్పుడు సడన్ డబ్బులు ఇంట్లో లేకపోయినా, ఒక ఉద్యోగస్తుడికి ఉద్యోగం అందకపోయినా, ఆ బంగారం ఉంటే ఆ భార్య బాగాలేకపోయినా, ఇంట్లో బిడ్డలు బాగాలేకపోయినా సడన్ గా ఒక్కరు తాకట్టు పెట్టి డబ్బులు చేసుకొని ఆ భార్య పిల్లల్ని హాస్పిటల్ తీసుకుపోతాడు ఆ భర్త. ఆ ఒక రైతుకు కష్టం వస్తే సకాలంలో పంట సరిగ్గా పండకపోతే, ఆ పంట డబ్బులు సరిగ్గా చేతికి అందకపోతే, సడన్ డబ్బులు కావాలనుకుంటే కూలాలకి, మందు కట్టలకి, మందులకి, నీళ్ళ మందులకి డబ్బులు కావాలంటే ఆ భార్య మేళ బంగారం తెచ్చిపోయి బ్యాంకులో పెట్టుకొని ఆ డబ్బులు తెచ్చుకొని మందు కట్టలు, కూలోళ్ళకి, నీళ్ళ మందులు ఏం తెచ్చుకుంటారు రైతు. అప్పుడు ఆ రైతు కష్టం బయటకు వచ్చినట్టే కదా, ఆ ఈ భర్త కష్టం తీరినట్టే కదా. అందుకని ఈ పరంగా ఆలోచించండి. ఈ పరంగా ఆలోచించి సామాన్య ప్రజలకు అందేటట్టు బంగారం రేటు దిగి రావాలని నేను కోరుకుంటున్నాను. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కోరుకుంటున్నాను చేతి దండం పెట్టి. ఆ
పెరిగేటప్పుడేమో వంద రూపాయలు పెరుగుతుంది, తగ్గేటప్పుడేమో ఐదు రూపాయలు తగ్గంగానే తగ్గింది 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 అంటున్నారు. ఆ పెరిగిన ధర గురించి మాత్రం ఎక్కువ ఎవరు మాట్లాడట్లేదు.
ఎందుకంటే మనం పిచ్చాలు ఉన్నాం కదా, తగ్గింది తగ్గిందంటే సంకలు ఎగరేసుకుంటూ పోయి కొంటాంగా. ఆ అందుకని కానీ తగ్గలే, తగ్గలేదు. తగ్గిందంటే మనకు అందుబాటులోకి రావాలా. లక్ష ముప్పై ఏళ్ళకు తగ్గిన తగ్గినట్ట తగ్గినట్టు కాదు, మనకు అందదు. అప్పుడు ఉండోడికే అందుద్ది, మనకేడ అందుద్ది? కనీసం మనం ఒక తులమన్నం కొనుక్కోవాలంటే యాభై అరవై వేలకు వచ్చి కొనుక్కుంటాం. ఆ ఎట్లేదన్న ఇప్పుడు లక్ష ముప్పై వేలు అంటే మనం పెళ్లి చేయడానికే లక్ష చాలు దాయే. ఇంకా బంగారం కొనాలంటే ఆ బిడ్డకి ఆ తండ్రి పెట్టాలంటే ఆ నుంచి ఇప్పుడు కోడలకు కూడా పెట్టాలంటే ఇప్పుడు అత్త అమ్మ నేను ఇంత కట్నం ఇస్తాను, నువ్వు నా బిడ్డకి ఏం పెడతావని అడుగుతుడు. ఒక రెండు తులాలు తులమ పెట్టాలనుకుంటది పేదింటి అత్త. ఇప్పుడు నా కూడా లేని ఉంటుంది, ఆ ఒక తులం పెడతలేని ఒప్పుకుంటుంది. ఇప్పుడు ఆ తులం కొనాలంటే లక్ష ముప్పై వేలు పెంచి నువ్వు ఏడ తీసుకొచ్చి కొనాలా? పెళ్లి చేయాలంటే అంత ఏనంగా చేసినా కూడా ఊళ్ళలో ఇచ్చిన చేస్తారు. పది మంది కూడా పెట్టకపోయినా కూడా దీన్ని బతుకు పాల్గొ పది మందికి కూడా పెట్టలేదని అంటారు. ఆ ఓ పది మంది కన్నా పెట్టాలి, ఒక లక్ష అన్న ఖర్చు పెట్టుకోవాలి భోజనానికి, చుట్టాలు పక్కాలు పిలుచుకొని అన్న. అందుకని దయచేసి బంగారం రేటు కొద్దిగా దిగొస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా.